తాండూరు పట్టణంలోని బాలాజీ హాస్పిటల్ పక్కన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. నేటికి పంతొమ్మిది రోజులుగా విజయవంతంగా కొనసాగుతుంది. ఈ రోజు తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పర్మల్ వారి జన్మదినం సందర్భంగా నిత్యం తాండూరుకి వందలాది మంది ప్రజలు తమ పనుల నిమిత్తం తాండూరు వస్తూ ఉంటారు. వారి కోసం అన్నదానం చేయడం దేవుడిచ్చిన గొప్ప వరమని అన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పర్మల్, ఆర్యవైశ్య సంఘం కోశాధికారి కొంపల్లి సంతోష్ కుమార్, ఆర్యవైశ్య సంఘ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ಆ ಬಲಾತ್ನ ಒಂದ್ ಎರಡ್ ನಿಮಿಷ ನಿಂದ್ರ ಇಲ್ಲ ಬಾಲಾಜಿ ಹಾಸ್ಪಿಟಲ್.
జై జై వాసవి. నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు పంతొమ్మిదవ రోజు. ఈరోజు చైర్మన్ మేడం గారు యాక్చువల్గా మొన్ననే వాళ్ళు పుట్టినరోజు ఉండే, ఆ రోజే పెడదామనే ఉద్దేశంతో ఉంటే ఆ రోజు వేరే దాతలు కూడా ఉన్నారు. లేని రోజు పెట్టండి, ఆ రోజు లేకున్నా పర్లేదని మేడం అన్నారు. అందుకని ఈరోజు మేడం గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చారు. అదేవిధంగా దాతలు ఇంకెవరైనా ఉంటే కూడా ఇక్కడ నిత్యాన్నదానం కరెక్ట్ పన్నెండున్నరకు ప్రతిరోజు కూడా మొదలవుతుంది. ఎవరైనా ఉంటే కూడా మన రొంపల్లి సంతోష్ గారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. జై వాసవి, జై జై వాసవి.
పంతొమ్మిది రోజుల క్రితం ఈ నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. తాండూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. విజయవంతంగా ఈ రోజు పంతొమ్మిదో రోజు జరుగుతుంది. ఈ రోజు ముఖ్య అతిథిగా అలాగే డోనర్గా మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న పర్మల్ గారు ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి వాళ్ళు ఇస్తున్నందుకు వారికి కూడా వారి కుటుంబ సభ్యులకు అనుగుణంగా ఆ భగవంతుడు కృప ఉండాలని చెప్పి మనసు కూడా కోరుకుంటున్నాము. అలాగే ఎంత నాణ్యమైన పెడుతున్నామంటే ఒకే రోజు ఒకే విధంగా కాకుండా ఒకరోజు టమాటా రైస్, కర్డ్ రైస్, జీరా రైస్, అలాగే వైట్ రైస్, ఇలా ప్రతిరోజు ఒకటొకటి మంచి నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నాము. కాబట్టి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న విలేజ్ పీపుల్స్ ఎవరైనా సరే, హాస్పిటల్కి వచ్చిన వారు ఎవరైనా సరే దీన్ని ఉపయోగించుకొని మేము మా వంతుగా ఆ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి ఇక ముందు కూడా దాతలు ఎవరైనా మీరు పెట్టదలుచుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మీ పేరు పైన మేము ముందుండి నడిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
లైన్లో రండి అమ్మా. వచ్చిన లైన్లో నిలబడండి. ఆడపిల్లలు ఒక లైన్ రండి, మగవాళ్ళు లైన్ రండి.
అలాగే ఇదే కాకుండా కూడా ఇప్పుడు ఈరోజు ఒక ఆర్యవైశ్యునికి, వికలాంగుడి ఆర్యవైశ్యునికి ఉపాధి ఉపాధి కల్పన గురించి మా ఇంకొకరు మా ఆర్యవైశ్యుడే పెండ్యాల అశోక్ గారు ముందుకొచ్చి ఈరోజు వారికి కొత్త బండి అలాగే సామాగ్రి ఇవ్వడం జరుగుతుంది. అది ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం అనంతరం అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. ఆర్యవైశ్యులము ఏ ఒక్క కమిటీగా కాకుండా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి ఏ విధమైన సాయం అవసరం ఉన్నా మమ్మల్ని సంప్రదించి మాకున్న వనరుల్లో మేము ఖచ్చితంగా సాయం చేయడానికి ఎప్పుడు ముందుంటామని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు దాతల సహకారమే. దాతలు ఉన్నందుకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపించడం జరుగుతుంది. కాబట్టి వారు కూడా ప్రతి ఒక్కరు మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై.
ఏదైతే ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ గత నైన్టీన్ డేస్ నుంచి మన మన్నప్ప మడిగలో ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ మన రొంపల్లి సంతోష్ గారు అలాగే మా ఆర్యవైశ్య పెద్దలందరి సహకారంతో ఇక్కడ నైన్టీన్త్ రోజు విజయవంతంగా చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఇంకా టూ మంత్స్ అంటే నైన్టీన్త్ డేస్ అయిపోయినాయి, ఇంకో ఎక్స్ట్రా వన్ మంత్ కూడా పెట్టాలని మేమందరం ముందుకొచ్చి అనుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ఎవరైతే మొన్నటి వరకు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా మంది విలేజ్ పీపుల్ వస్తుంటారు, హాస్పిటల్స్ కోసం వస్తుంటారు, మన టౌన్కి ఎలాంటి అవసరాలు ఉన్న వాళ్ళు ఇక్కడ వస్తారు. కాబట్టి మా ఆర్యవైశ్య పెద్దలందరూ అనుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆకలి తీర్చాలి పేదలకు అనే ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే దాతలు ముందుకొస్తే ఇది నిరంతరంగా కూడా కొనసాగిస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇంత రోజు ముందుండి నిర్వహిస్తున్నటువంటి రొంపల్లి సంతోష్ గారికి మా ఆర్యవైశ్య పెద్దలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఆ వాసవి మాత కృట కృపా కటాక్షము అలాగే ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వీళ్ళందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి ఆ వాసవి మాతను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరో.